ఆంధ్రప్రదేశ్ జిల్లాలు 26 నుంచి 28కి పెరిగినాయి. వాటిలో 28లోని 26లో రెండింటిలో ఉన్న జిల్లా దాదాపుగా క్రీస్తు పూర్వం 261వ సంవత్సరంలో జరిగిన కళింగ యుద్ధం. అశోకుడు కళింగ రాజ్యం పైన దాడి చేసినప్పుడు జరిగిన యుద్ధం కళింగ యుద్ధం. క్రీస్తు పూర్వం 261లో జరిగిన కళింగ యుద్ధ సమయంలో ఒక ప్రాంతీయ రాజధానిగా కళింగ రాజ్యానికి ఉన్న ప్రాంతం ఉన్నది. అప్పుడు దానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక ప్రాంతం ఉంది. దానితో పాటుగా ఇది అయిపోయిన తర్వాత క్రీస్తు శకము 4 నుంచి 12 వరకు కూడా ఈ కళింగ రాజుల తర్వాత వచ్చిన వాళ్ళు గాంగేయులు. ఈ గాంగేయుల పాలనలోకి వెళ్ళిపోతారు. గాంగేయుల తర్వాత అది మార్పులు చేర్పులతో పాటుగా ఆంగ్లేయుల పాలనలోకి వెళ్ళిపోతుంది. ఆంగ్లేయులు, ఈ ఆంగ్లేయుల పాలనలోని సికాకోల్గా పిలువబడి, సికాకోల్ అంటే ఈ అప్పుడులోని అంటే బ్రిటిష్ కాలంలో లేదా ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో వచ్చినటువంటి పన్ను వ్యవస్థని, పన్నుల యొక్క ధనాన్ని వాళ్ళు ఒక మూటగా తీసుకొచ్చి ఇప్పడాన్ని, అంటే పన్నులు సేకరించి ఒక దగ్గర మూటలో కడితే దానిని ఆ సికాకోలుగా తీసుకున్నారు. ఆ పదాన్ని తీసుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. అంటే పన్నులు సేకరించి ఒక మూటలో కడితే ఆ పన్నులో ఉన్న మూటని సికాకోలుగా పిలిచారు. ఆ సికాకోలు తర్వాత కాలంలోని సిక్కోలుగా మారింది, సిక్కోల్. ఈ సిక్కోల తర్వాత కాలంలోని కళింగపట్నంగా మారింది, కళింగపట్నం, కళింగపట్నం. ఇలా కళింగపట్నంగా మారి ప్రస్తుతము శ్రీకాకుళంగా ఉంది. శ్రీకాకుళం, ప్రస్తుతం శ్రీకాకుళం. శ్రీకాకుళం అనేది ఇలా మార్పు చెందుకుంటూ క్రీస్తు పూర్వం 261లోని కళింగ యుద్ధము జరిగిన అనంతరము ఇది కళింగ ప్రాంతానికి ప్రాంతీయ రాజధానిగా ఇక్కడ ఉన్నదాన్ని ఏర్పాటు చేసుకున్నారు అప్పుడు రాజు. తర్వాత గాంగేయుల పాలనలోని, ఆంగ్లేయుల పాలనలోని, తర్వాత కాలంలోని ఆంగ్లేయుల పాలనలో ఇది విశాఖపట్నంలో భాగంగా ఉండేది. ఈ విశాఖపట్నంలో భాగంగా ఉన్న శ్రీకాకుళాన్ని, సిక్కోలుని, సికాకోలుని, కళింగపట్నాన్ని 1950వ సంవత్సరము ఆగస్టు మాసంలో 15వ తారీఖున దీనిని శ్రీకాకుళం జిల్లాగా మార్చారు. 1950 ఆగస్టు 15న శ్రీకాకుళం జిల్లాగా ఏర్పాటు చేశారు. ఈ శ్రీకాకుళం జిల్లాగా ఏర్పాటు చేసిన ఇది ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాలలో ఒక్కటిగా ఉండి మరియు ప్రస్తుతము 2026వ సంవత్సరంలో జనవరి 1వ తారీఖు నుంచి మరొక 2 జిల్లాలను అదనంగా చేర్చి ప్రస్తుతం నడుచు 28 జిల్లాలు ఉంటే ఆ 28 జిల్లాలోని ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ఇలా ఆంధ్రప్రదేశ్ ఉంటే పూర్తిగా ఈశాన్య ప్రాంతంలో ఉంటది. ఇలా పూర్తి ఈశాన్య ప్రాంతం ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే, ఇలా ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది తూర్పు, నెక్స్ట్ పడమర. ఇలా దీనికి పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి ఈశాన్య ప్రాంతం, నార్త్ ఈస్ట్ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్కి నార్త్ ఈస్ట్. అలా ఈశాన్య ప్రాంతంలో ఉన్న పూర్తిగా ఆ జిల్లాని 28లో ఒకటి, గతంలో 26 నుండి ఇప్పుడు 28 అని దాన్నే సికాకోల్, సిక్కోల్, కళింగపట్నం, దాన్ని శ్రీకాకుళం అంటారు. శ్రీకాకుళము. శ్రీకాకుళానికి సరిహద్దులుగా మన రాష్ట్రంలో ఉన్న జిల్లాలు శ్రీకాకుళం ఇలా ఉంటే ఇది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, ఇలా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఉంటుంది. ఇలా దీనికి ఇటు ఉన్నదాన్ని మన్యం పార్వతీపురం, పార్వతీపురం, పార్వతీపురం. ఇది మన్యం పార్వతీపురం ఒక డిస్ట్రిక్ట్ సరిహద్దుగా ఉంటది. దానితో పాటుగా మన దగ్గర ఉన్న విజయనగరం డిస్ట్రిక్ట్, దాంతోని బంగాళాఖాతం లేకపోతే బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతం. ఈ బంగాళాఖాతం ఇటు పక్కన గజపతి జిల్లా, ఒరిస్సా రాష్ట్రం, ఒడిశా రాష్ట్రం. ఇలా ఒడిశా రాష్ట్రంలోని గజపతి జిల్లాని, మన్యం పార్వతీపురం జిల్లాని, విజయనగరం జిల్లాని మరి బంగాళాఖాతాన్ని సరిహద్దుగా కలిగి దాదాపుగా 193 కిలోమీటర్ల మేర, 193 కిలోమీటర్ల మేర సముద్ర తీరరేఖని లేదా బంగాళాఖాత సరిహద్దుని కలిగి ఉన్న జిల్లా ఇది శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళము 193 కిలోమీటర్లు సముద్ర సరిహద్దుని కలిగి ఉండటం వల్ల ఇది మన ఆంధ్రప్రదేశ్లోని బంగాళాఖాత సరిహద్దు ఉన్న జిల్లాలలోని అధికంగా సముద్ర తీరరేఖని, సముద్ర ఒడ్డుని, బంగాళాఖాత తీరరేఖని కలిగి ఉన్న జిల్లాగా మొదటి స్థానంలో ఉంది. అత్యధిక తీరరేఖ కలిగిన జిల్లాని శ్రీకాకుళం అంటారు. ఇది శ్రీకాకుళానికి సంబంధించిన ఇది పుట్టు పూర్వోత్తరాలు. 1950 ఆగస్టు 15న ఏర్పాటైంది. అది ఇటీవల కాలంలో కొన్ని మండలాలని విజయనగరానికి, కొన్ని మండలాలని తర్వాత మన్యం పార్వతీపురానికి అది బదిలీ చేయబడింది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రధానంగా ఉండే నదులు ఉంటాయి. ఆ నదుల పైన బ్యారేజీలు ఉంటాయి. ఆ బ్యారేజీలు నదులు ఎప్పుడు పక్కన ఉన్న గజపతి జిల్లా, దాని ఒరిస్సా రాష్ట్రంలో జిల్లా, వాళ్ళకి ఆంధ్రప్రదేశ్కి మధ్య వివాదం నడుస్తూ ఉంటది. ఆ నడిచే క్రమంలో ఇటువైపున ఉన్న నదిని మహేంద్ర తనయా నది అంటారు. మహేంద్ర తనయా నది, మహేంద్ర తనయా నది. ఇది మహేంద్ర గిరులలోని ఒడిశా రాష్ట్రంలో జన్మిస్తుంది. దాని తర్వాత ఉన్న నదిని వంశధార లేదా వంశధార నది. దాని తర్వాత ఉన్న నదిని నాగావళి నది, నాగావళి. దాని తర్వాత ఉన్న నదిని పెద్ద గడ నది, పెద్ద గడ. ఇక దాని తర్వాత మరి విజయనగరానికి మరి శ్రీకాకుళానికి మధ్య సరిహద్దుగా ప్రవహిస్తున్నది దానిని కంది వలస అంటారు. కంది వలస, కంది వలస, పెద్దగడ, నాగావళి, వంశధార, మహేంద్రతనయ అనే నదులు ప్రవహిస్తున్న జిల్లాని శ్రీకాకుళం జిల్లా అంటారు. శ్రీకాకుళం మన ఆంధ్రప్రదేశ్లోని ఇచ్చాపురానికి దగ్గరగా ప్రవహిస్తున్న నదిని ఇది పూర్తిగా ఈశాన్య ప్రాంతంలో ఉంటది. లేదా ఉత్తరం నుంచి దక్షిణానికి గమనించినప్పుడు ఆ నదుల వరుస ఇలా ఉంటది. మహేంద్రతనయ, వంశధార, నాగావళి, పెద్దగడ మరియు కంది వలస. ఇది గతంలోని ఈ వరుస క్రమము ఎగ్జామ్లో అడిగింది ఆల్రెడీ. గతంలోని ఎగ్జామ్లో అడిగిన క్రమం ప్రకారం తీసుకున్నాం మనం. ఇప్పుడు ఈ మహేంద్ర తనయ అనే నది యాక్చువల్గా మన మహేంద్ర ఇది ఇలా శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే రఫ్గా ఇది మహేంద్ర తనయ. మహేంద్ర తనయ నది దాని కిందగా ప్రవహిస్తున్న లేదా దాని దక్షిణంగా ప్రవహిస్తున్న వంశధార లేదా వంశధార నదిలో కలిసిద్ది. ఇలా మహేంద్ర తనయ నది వంశధార నదితో కలిసే ప్రదేశాన్ని గులుమూరు అంటారు. గులుమూరు దగ్గర శ్రీకాకుళం జిల్లాలో వంశధార నదిని కలిసే దాన్ని మనం మహేంద్ర తనయ నది అంటారు. ఇక నెక్స్ట్ మీ నదులు తీసుకున్నాం కాబట్టి సంగమేశ్వరం లేదా సంగం. శ్రీకాకుళంలో సంగమేశ్వరం లేదా సంగం అని పిలువబడే నదులు మొత్తం మూడు ఉంటాయి. వంశధార నది ఒకటి, దాని తర్వాత నాగావళి, దాని తర్వాత సువర్ణ రేఖ. అలా మూడు నదులు కలిసే ప్రాంతాన్నే సంగమేశ్వరం లేదా సంగం అంటారు. ఇది సంగం అనేది పర్యాటక ప్రాంతంగా శ్రీకాకుళం జిల్లాలో ఉంటది. మహేంద్ర తనయ వచ్చి వంశధారలో కలిసింది. వంశధార, నాగావళి, ఈ సువర్ణరేఖ నదులు మూడు కలిసి సంఘాన్ని ఏర్పాటు చేస్తాయి, సంగమేశ్వరాన్ని ఏర్పాటు చేస్తాయి. ఇలా సంగమేశ్వరం ఏర్పాటు చేసే కంటే ముందు ఇది యాక్చువల్ గా ఇక్కడ ఈ వంశధార నది పైన ఆంధ్రప్రదేశ్ 1962వ సంవత్సరంలోని ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క డ్యాముని ఒకదాన్ని గొట్టా బ్యారేజ్ అంటారు. గొట్టా బ్యారేజ్, గొట్టా రిజర్వాయర్. ఈ గొట్టా రిజర్వాయర్ ఈ మన ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయడం వల్ల, నిర్మించడం వల్ల ఈ ఒరిస్సా రాష్ట్ర గజపతి జిల్లాలో ఉన్న కొన్ని ప్రాంతాలు మునిగిపోవడం, అంటే ముంపుగా ఏర్పాటైన ఈ ముంపుగా ఉండటం వల్ల అది వివాదాస్పదంగా మారింది. అప్పుడు దాన్ని వంశధార ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ఆ వంశధార ట్రిబ్యునల్ వల్ల ఇది 50:50 అంటే 50% నీటి వనరుల్ని ఆంధ్ర, 50% నీటి వనరుల్ని ఒడిశా రాష్ట్రము, అంటే ఆంధ్రప్రదేశ్ 50% మరియు ఒడిశా రాష్ట్రము 50%. అలా వంశధార నదీ జలాల వివాదము, గొట్టా బ్యారేజ్ జలాల వివాదము రెండు రాష్ట్రాల మధ్య ఉంటది. దాన్ని AOB అంటే ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశా ఆ బోర్డర్లో ఉంటది. దాన్ని AOBలో ఉన్న వంశధార నది. ఇలా వంశధార నది తర్వాత ఇది వివాదమైందని మరలా ఇదే వంశధార నది పైన మరొక డ్యాము నిర్మిస్తున్నారు. దాన్ని నేరడి డ్యామ్, దాని పేరు నేరడి. నేరడి డ్యాము, గొట్టా బ్యారేజ్ ఇవి రెండు వంశధార నది పైన నిర్మిస్తున్నారు. ఈ వంశధార నది పైన నిర్మించడం వల్ల వచ్చినటువంటి వివాదాన్ని వంశధార వివాదం, వంశధార పేరు పైన ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేశారు. ఇక నెక్స్ట్ నాగావళి రిజర్వాయర్. ఇది నాగావళి ఒడ్డున శ్రీకాకుళం డిస్టిక్ ఉంటుంది. శ్రీకాకుళం. ఇలా శ్రీకాకుళం డిస్టిక్ శ్రీకాకుళం డిస్టిక్ లోని ప్రధాన కేంద్రంగా, శ్రీకాకుళం జిల్లాకి ప్రధాన కేంద్రంగా ఉన్న ఆ ప్రాంతం ఒడ్డు నాగావళి నదికి ఆ ఎడమ వైపున ఉంటది. నాగావళి నదికి ఎడమ వైపుగా ఉన్న నగరాన్ని శ్రీకాకుళం జిల్లా అంటారు. నాగావళి నది వరదలు సంభవించినప్పుడు ముంపుకు గురయ్యే ప్రాంతాన్ని శ్రీకాకుళం అంటారు. ఇలా శ్రీకాకుళం జిల్లాలోని నాగావళి నది పైన నిర్మితమైన డ్యాముని నారాయణపూర్ డ్యామ్, నారాయణపూర్ డ్యామ్, నారాయణపురం లేదా నారాయణపూర్. నారాయణపూర్ అంటేనేమో అది కర్ణాటక రాష్ట్రంలో ఉంటది. నారాయణపురం డ్యాము లేదా రిజర్వాయర్ నాగావళి నది పైన మన శ్రీకాకుళం జిల్లాలో ఉంటది. ఇక నెక్స్ట్ దీన్ని మద్ది వలస రిజర్వాయర్ అంటారు. మద్ది వలస రిజర్వాయర్ నాగావళి నది పైన, ఇది మ్యాచింగ్ అడుగుతులు. మద్ది వలస రిజర్వాయర్, నారాయణపురం రిజర్వాయర్ నాగావళి నది పైన, నేరడి గొట్టా రిజర్వాయర్లు వంశధార నది పైన నిర్మితమైంది. ఇక నెక్స్ట్ ఇలా 193 కిలోమీటర్ల సముద్ర సరిహద్దుని కలిగి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సముద్ర సరిహద్దు కలిగిన జిల్లాగా పేరొందింది శ్రీకాకుళం. ఈ శ్రీకాకుళంలోని లివింగ్ కాస్ట్ అంటే జీవన విధానము చాలా తక్కువ, లివింగ్ కాస్ట్ తక్కువగా ఉంటుంది, లివింగ్ కాస్ట్ తక్కువ లోలో ఉంటుంది. అందుకని దీనిని పేదవాని స్వర్గంగా చెప్పాడు. పేదవాని స్వర్గంగా చెప్పుకునే దాని పేదవాని స్వర్గం దాని శ్రీకాకుళం. లివింగ్ ఎందుకు పేదవాని స్వర్గం అంటారంటే ఇక్కడ లివింగ్ కాస్ట్ తక్కువగా ఉండటం వల్ల. ఇక్కడ లివింగ్ కాస్ట్ తక్కువగా ఉంది కాబట్టి అంటే ఇక్కడ జీవన విధానంలో తక్కువ ఖర్చుతో అయిపోతే పేదవాని స్వర్గంగా ఉంటుంది. ఇక్కడ వైద్య సదుపాయాల కోసము, వైద్య మరియు విద్యా సదుపాయాల కోసం కొన్ని సంస్థలు ఏర్పాటు చేశారు. వైద్య సదుపాయంలోని ఇక్కడ great eastern medical school ఏర్పాటు చేశారు శ్రీకాకుళంలో. గ్రేట్ ఈస్టర్న్ మెడికల్ స్కూల్ ఏర్పాటు చేశారు అప్పట్లోని బ్రిటిష్ కాలంలోని. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇటీవల కాలంలోని RIMS Rajiv Gandhi institute of medical sciences ని ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా ఇక్కడ రాజీవ్ గాంధీ పేరు పైన మెడికల్ తో పాటుగా రాజీవ్ గాంధీ వైజ్ఞానిక అంటే టెక్నాలజికల్ దాన్ని రాజీవ్ గాంధీ టెక్నాలజికల్ యూనివర్సిటీ, దీనిని ట్రిపుల్ IT అంటారు. ట్రిపుల్ IT Srikakulam జిల్లా, శ్రీకాకుళం జిల్లాలోని ఈ రాజీవ్ గాంధీ టెక్నికల్ యూనివర్సిటీ, రాజీవ్ గాంధీ వైజ్ఞానిక విశ్వవిద్యాలయము, దాన్ని ట్రిపుల్ IT మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారు. ఒకటి బాసర, రెండు ఇడుపులపాయ, నెక్స్ట్ దాని తర్వాత నూజివీడు, నెక్స్ట్ శ్రీకాకుళం, ఆ ప్రాంతాలు ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత విస్తరించారు. ఇలా ట్రిపుల్ IT ప్రాంత రాజీవ్ గాంధీ ఆ వైజ్ఞానిక కళా యూనివర్సిటీని అక్కడ ఏర్పాటు చేస్తారు. ఇక నెక్స్ట్ దాంతో పాటుగా ఇక్కడ IIT, Indian Institute of Technology, Indian Institute of Technology ఇది ఎచ్చెర్ల ప్రాంతం, ఎచ్చెర్ల ట్రిపుల్ IT Srikakulam ఉంటుంది. ఈ ఐఐటి ఎచ్చెర్ల ప్రాంతంలో ఉంటుంది. ఈ ఎచ్చెర్ల ప్రాంతంలోనే ఇక్కడ ఈ ఎచ్చెర్ల అనే ప్రాంతం శ్రీకాకుళానికి దక్షిణ వైపు ఉంటుంది. శ్రీకాకుళానికి దక్షిణ వైపున ఉన్న ఈ ఎచ్చెర్లలోని ఐఐటితో పాటుగా ఇక్కడ అంబేద్కర్ పేరుతోని ఒక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశారు. దాన్ని అంబేద్కర్ విశ్వవిద్యాలయం ఎచ్చెర్ల, మరి ఐఐటి ఎచ్చెర్ల, ట్రిపుల్ IT మరియు రిమ్స్ మరియు ఈస్టర్న్ మెడికల్ స్కూల్ ఈ మొత్తం శ్రీకాకుళంలో ఉంటాయి. అంటే శ్రీకాకుళంలోని పేదవారి స్వర్గంగా పిలుస్తారు అక్కడ కూడా. ఇక నెక్స్ట్ ఇక్కడ పర్యాటక ప్రాంతాలుగా మరియు వాడరేవులుగా ఉంటాయి. దానిని కళింగపట్నం అంటారు. కళింగపట్నం వాడరేవు, కళింగపట్నం వాడరేవు ఇది పర్యాటక ప్రాంతంగా మరి ఫిష్ హార్బర్గా మరి వాడరేవుగా పనిచేస్తుంది. దాంతో పాటుగా భావనపాడు వాడరేవు, దీంతో పాటుగా బారువా వాడరేవు, దీనినే ఆంధ్రప్రదేశ్ లేదంటే తూర్పు వైపున ఉన్న గోవాగా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్ గోవా లేదా తూర్పు వైపున ఉన్న గోవాగా. గోవాలో ఎలాంటి స్పెషలిస్ట్ ఉన్నాయో ఇక్కడ కూడా అదే స్పెషలిస్ట్ ఉంటాయి. ఇక నెక్స్ట్ నువ్వులపాడు వాడరేవు, దీంతో పాటుగా కొత్తపట్నం వాడరేవు, కొత్తపట్నం వాడరేవు, దీంతో పాటుగా మూలపాడు వాడరేవు, మూలపాడు వాడరేవు, మూలపాడు వాడరేవు, కొత్తపట్నం, నువ్వులపాడు, బారువ, నెక్స్ట్ భావనపాడు, కళింగ. ఈ వాడరేవులు మొత్తం ఉన్నది శ్రీకాకుళం జిల్లాలో. దీనిని ఆంధ్రప్రదేశ్ గోవాగా పిలుస్తారు. బారువ అనే ప్రాంతాన్ని లేదా వాడరేవుని. అలాగే నెక్స్ట్ ఇటీవల కాలంలో మూలపాడు, నెక్స్ట్ కొత్తపట్నం అనేవి ఇటీవల కాలంలోని అవి వివాదాస్పదంగా మారిపోయాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో విహారయాత్రలకి, నెక్స్ట్ వినోదానికి లేదా పర్యాటకులు సందర్శించడానికి మా ప్రధానమైనటువంటి ప్రాంతాలు ఉంటాయి. దాన్నే మందస అంట. మందస. ఈ మందస అనే ప్రాంతంలో దాదాపు 700 సంవత్సరాల క్రితం, 700 సంవత్సరాల క్రితము ఏర్పాటు చేసినటువంటి వాసుదేవ ఆలయం ఉంటుంది. వాసుదేవ ఆలయం ఆంధ్రప్రదేశ్లో 700 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన వాసుదేవ ఆలయము మందస ప్రాంతంలో ఉంటది. ఈ మందస అనేది మహేంద్ర గిరులు లేదా గిరి అనే కొండ దగ్గర ఉంటది. ఈ మహేంద్ర గిరి దగ్గర ఉండటం వల్ల ఇక్కడ మందస అనే ప్రాంతంలోని మహందస కోట కట్టారు. కోట. ఈ మందస కోట అనేది దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని కోటల కంటే ఎత్తైన ప్రాంతంలో ఉంటది. దక్షిణ భారతదేశంలో ఎత్తైన ప్రాంతంలో ఉన్న కోటని మందస కోట అంటాము. ఇది ఎందుకు ఎత్తులో ఉందంటే మహేంద్ర గిరిలో ఉంది కాబట్టి. తూర్పు కనుమల్లో భాగంగా ఉన్న మహేంద్ర గిరుల్లోని మందస ఉంటది. ఇక్కడ వాసుదేవ ఆలయం ఉంది. 700 సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించారు. ఇది మందస శ్రీకాకుళం జిల్లాలోని భాగంగా ఉంటది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని దంతాపురి అంటారు. దంతాపురి ఇది బౌద్ధ మతానికి సంబంధించింది. ఈ దంతాపురిని మన యాక్చువల్గా కళింగ యుద్ధం క్రీస్తు పూర్వము క్రీస్తు 261వ సంవత్సరంలో జరిగిన కళింగ యుద్ధం అనంతరము ఈ కళింగ ప్రాంతానికి ప్రాంతీయ రాజధానిగా పనిచేసింది దంతపురి అనేది. దంతపురి కళింగ ప్రాంతానికి ఒక ప్రాంతీయ రాజధానిగా పనిచేసింది. ఇది బౌద్ధ మతానికి సంబంధించింది. ఇక నెక్స్ట్ బౌద్ధ మతానికి సంబంధించింది ఒకదానిలోని దంతపురి అయితే, రెండవది ఇక్కడ శాలిహుండం. శాలిహుండం బుద్ధుడు నడియాడిన ప్రాంతం అని అంటారు. ఇది యాక్చువల్ గా నాగావళి మరి వంశధార నదుల మధ్య ఉంటది. ఇది బౌద్ధ ఆరామాలు ఉంటాయి. ఇదేమో బౌద్ధ అవశేషాలు, బౌద్ధ ఆరామాలు లేదా బౌద్ధ అవశేషాలు ఉన్న శాలిహుండము. అటు వంశధార నాగావళి, ఇది వంశధార నది, ఇది నాగావళి నది, ఇది వంశధార నాగావళి. ఈ రెండు నదుల మధ్య శ్రీకాకుళానికి దగ్గరగా ఉన్న ఆ బౌద్ధ ఆరామాలు ఉన్న ప్రాంతాన్ని శాలిహుండం అంటారు. శాలిహుండము మరి దంతపురి అనేది బౌద్ధ అవశేషాలు ఉన్న ప్రాంతాలు. ఇక నెక్స్ట్ ఇక్కడ సూర్య భగవానుడు, సూర్య దేవుడు లేదా సూర్య దేవాలయం, సూర్యుడి సూర్యనారాయణ స్వామి దేవాలయం, సూర్య దేవాలయం అనొచ్చు, సూర్యనారాయణ దేవాలయము. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అరసవెల్లి, అరసవల్లి లేదా అరసవెల్లి. ఆ శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళానికి దగ్గరగా సూర్య దేవాలయం, సూర్యనారాయణ దేవాలయం ఉంటది. అది ఉన్న ప్రాంతాన్ని అరసవెల్లి అంటారు. అంటే అరసవెల్లి ఉన్న దైవం పేరు సూర్యనారాయణ అలా అడుగుతారు. అదే శాలిహుండంలో ఉన్నది బౌద్ధ ఆరామాలు అలా చూసుకోవాలి. అంటే మ్యాచింగ్ అడుగుతారు ఎక్కువగా సూర్య దేవాలయం, అక్కడ సూర్యనారాయణ స్వామి ఉంటాడు. ఇక నెక్స్ట్ మరి మన ఆంధ్రప్రదేశ్లోని డోలోత్సవం అనే ప్రధాన ఘట్టము లేదా ప్రత్యేకమైన ఉత్సవము. ఈ డోలోత్సవం అనే ప్రత్యేక కార్యక్రమం జరిగే ప్రాంతాన్ని లేదా దేవాలయాన్ని శ్రీకూర్మం అంటారు. శ్రీ కూర్మ ఆలయము, శ్రీకూర్మం ఆలయం, శ్రీకూర్మ ఆలయం ఉన్నది శ్రీకాకుళం. శ్రీకాకుళంలో శ్రీకూర్మ ఆలయంలో జరిగే ఉత్సవాన్ని డోలోత్సవం అంటారు. అంటే బ్రహ్మోత్సవం ఏ ఆలయం జరిగింది, లేకపోతే పారువేట ఉత్సవం ఏ ఆలయం జరిగింది అని ఎగ్జామ్లో మ్యాచింగ్ లోని శ్రీకాకుళంలో శ్రీకూర్మ ఆలయంలో డోలోత్సవం జరిగింది. ఈ డోలోత్సవం అనేది కేవలం ఇక్కడే ప్రత్యేకంగా ఉంటుంది శ్రీకాకుళం జిల్లాలో. ఇక నెక్స్ట్ అప్పుడులోనే అంటే యాక్చువల్ గా గంగేయ రాజు అయిన గంగేయ రాజు అయిన వజ్రహస్తుడు నిర్మించిన ఒక దేవాలయం ఉంటది. దాన్ని శ్రీముఖలింగ ఆలయము. అంటే శ్రీముఖ ఇది లింగము ఒక ముఖము ఆలయముతో ఉన్నది మన ఇండియాలో భారతదేశంలో ఒకటే ఒకటి. అంటే యాక్చువల్ లింగాలు అనేవి ముఖాలు ఎక్కడా ఉండవు, కానీ శ్రీముఖ ఆలయం అనేది శ్రీముఖ లింగము. అది వజ్రాస్తుడు నిర్మించిన గంగేరాజు అయిన వజ్రాస్తుడు నిర్మించిన శ్రీముఖ లింగము శ్రీకాకుళం జిల్లాలో ఉంటది. ఇది దేశంలో ఎక్కడ ఉండదు లింగానికి ముఖం ఉండటం అనేది. ఇలా వజ్రాస్తుడు నిర్మించిన శ్రీముఖ లింగం. ఇక నెక్స్ట్ ఇక్కడ పర్యాటక వినోద ప్రాంతంగా పనిచేస్తున్నవి కవిటి అనే ప్రాంతం. కవిటి, ఈ కవిటి అనేది సోంపేట మరియు ఇచ్చాపురం. ఇచ్చాపురం అంటే శ్రీకాకుళం ఇలా తీసుకుంటే శ్రీకాకుళాన్ని ఇక్కడ ఉన్నదాన్ని ఇచ్చాపురం అంటాం, ఇక్కడ ఉన్నదాన్ని సోంపేట అంటాం. సోంపేట, ఈ సోంపేట ఇచ్చాపురం మధ్య ఉన్న కొబ్బరి మరియు పనస మరియు జీడి మామిడి ఇట్లా ఈ యొక్క ఉద్యాన పంటలు, పండ్ల తోటలు, కొబ్బరి పంట తోట, పనస పంట తోట, జీడి మామిడి పంట తోట, ఈ ప్రాంతాల ఉన్న ఈ ప్రాంతం ఉన్న దాని మొత్తాన్ని ఆ సోంపేట ఇచ్చాపురం మధ్య ఉన్న ప్రాంతాన్ని ఉద్దానము అని పిలుస్తారు. ఉద్దానం లేదా ఉద్యాన వనం. దీన్ని తర్వాత కాలంలో ఉద్దానంగా మారిపోయింది. అంటే ఉద్దానం ఏ ఏ ప్రాంతాల మధ్య ఉందని ఇచ్చిన ఎగ్జామ్లోని అది సోంపేటకి మరియు ఇచ్చాపురానికి మధ్య. అలా సోంపేట ఇచ్చాపురం మధ్య ఇటు పండ్ల తోటల ఉద్యానవనం ఉండడం అనేది ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కవిటి అంటారు. ఇది గతంలో ఈ ప్రీవియస్ ఎగ్జామ్ లో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కల్చర్ లో వచ్చినటువంటి అంశాలు. ఇక నెక్స్ట్ మత్స్య పరిశ్రమ అభివృద్ధి చెంది మరియు ఆంధ్ర గోవాగా పిలిచే ప్రాంతాన్ని బారువా అంటారు. బారువా అనేది మత్స్య పరిశ్రమ అభివృద్ధి చెందింది మరియు ఆంధ్ర గోవాగా దీన్ని పిలుస్తారు, ఆంధ్ర గోవాగా పిలుస్తారు. దీంతో పాటుగా సైబీరియా నుండి శీతాకాలంలోని పెలికాన్ పక్షులు వలస వస్తాయి. వాటి యొక్క జీవన విధానంలో, వాటి జీవిత కాలంలో సంతాన ఉత్పత్తి కోసం పెలికాన్ పక్షులు ఆట సంతాన అభివృద్ధి కోసము సైబీరియా ప్రాంతం నుంచి శీతాకాలంలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న తేలి నీలాపురము, పెలికాన్ పక్షులు, పెలికాన్ తేలి నీలాపురం సైబీరియా ప్రాంతం నుంచి శీతాకాలంలో సంతానోత్పత్తి కోసం పెలికాన్ పక్షులు ఆంధ్రప్రదేశ్లోకి ఎక్కడికి వలస వస్తాయి అంటే తేలి నీలాపురానికి. ఈ తేలి నీలాపురం అనే చెరువు సరస్సు అది ఉన్నది శ్రీకాకుళం జిల్లాలోని. ఇక నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రముఖమైన ఖద్దరు ఇది యాక్చువల్ గా మన ప్రపంచంలోని భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకమైన ఒడి అంటే వడకటము చేప ముళ్ళుతోని ఉడుకుతారు. ఇది ప్రత్యేకంగా ఇది అత్యంత ప్రాముఖ్యతమైన ఎక్కువ కాస్ట్తో కూడుకున్నటువంటి ఖద్దరు. ఇది అప్పుడు గాంధీ గారే మెచ్చినటువంటి విధానంలో ఉన్న ఖద్దరు పరిశ్రమ.
అభివృద్ధి చెందిన ప్రాంతం ఇది. దీన్నే ఖద్దరు ఉన్నదాన్ని పొందూరు అంటారు. పొందూరు ఖద్దర్, పొందూరు కాటన్, పొందూరు ఖద్దర్. ఈ పొందూరు అనేది ఏ పరిశ్రమ ప్రసిద్ధి? ఖద్దరు పరిశ్రమ ప్రసిద్ధి. ఈ పొందూరుతో పాటుగా ఇంకా కొరసవాడ అనే ప్రాంతం ఉంటుంది. కొరసవాడ అనే ప్రాంతం ఉంటుంది. ఈ కొరసవాడ కూడా అక్కడ మంచు తాతయ్య వస్త్రాలు, మంచు తాతయ్య వస్త్రాలు ఉంటాయి అక్కడ. ఈ మంచు తాతయ్య వస్త్రాలు శ్రీకాకుళం జిల్లాలోని కొరసవాడ ప్రాంతంలో ప్రసిద్ధి. పొందూరు అనేది అత్యంత ప్రముఖమైన ఖద్దరి పరిశ్రమకి ప్రసిద్ధి. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని రావి వలస అంటారు. ఈ రావి వలస ప్రాంతంలో ఎండ మల్లన్న దేవాలయం ఉంటది. ఎండ మల్లన్న దేవాలయం ఉన్నది అక్కడ. నెక్స్ట్ పాతపట్నంలో ఉన్న దేవాలయాన్ని నీలమణి దేవాలయం అంటారు. నీలమణి దేవాలయం పాతపట్నం, ఎండ మల్లన్న దేవాలయము రావి వలస అంటారు. ఇవి వినోద పర్యాటక ప్రాంతాలు. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ కల్చర్లో సంస్కృతిలో అడిగేటువంటి క్వశ్చన్ల వల్ల ఒకటి, రావి శాస్త్రి అంటే ఎవరు అంటాడో రావి శాస్త్రి యొక్క పూర్తి పేరు అక్కడ అవసరం అయితే. ఇది రావి, ఈ శాస్త్రి అనేది కామన్ గా ఉంటది. ఇది వి అనేది ఏంటి అంటే యాక్చువల్ గా రాచకొండ విశ్వనాథ శాస్త్రి. వి అంటే విశ్వ, రా అంటే రాచకొండ, రాచకొండ విశ్వనాథ శాస్త్రిని రావి శాస్త్రిగా పిలుస్తారు. ఇక నెక్స్ట్ భావశ్రీ అని కలం పేరు కలిగి కవిగా శ్రీకాకుళం నుంచి పేరొందిన ఆయనని వడ్రంగి రామారావు అంటారు. వడ్రంగి రామారావు, వడ్రంగి రామారావు అనే కవిని భావశ్రీగా పిలుస్తారు. రాచకొండ విశ్వనాథ శాస్త్రిని పిలిచే విధానం పేరు అది రావి శాస్త్రి అంటారు. ఇది.